నమస్తే ఫ్రెండ్స్, కొత్తగా మేము రాగి మొలకలతో పిండి మరియు రాగి మొలకల ప్రోటీన్ మిక్స్ తయారీని మొదలుపెట్టాము. రాగుల్ని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి బాగా నానబెట్టి ఇలా మొలకలు కట్టి మళ్ళీ ఎండబెట్టి అప్పుడు పిండి పట్టిస్తాము. దీన్ని మామూలు రాగి పిండిని ఉపయోగించుకున్నట్టుగానే ఉపయోగించుకోవచ్చు. రాగి మొలకల ప్రోటీన్ జావా పోరిజ్ మిక్స్ అంటే ఈ రాగి మొలకల పిండితో పాటుగా డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి. రెగ్యులర్ ధాన్యాలు చిరుధాన్యాలతో పోలిస్తే మొలకలు మరియు మైక్రోగ్రీన్స్లలో అధిక ప్రోటీన్ మరియు అధిక న్యూట్రియంట్స్ ఉంటాయి. మేము మొలక కట్టడం అంటే ఏదో చిన్నగా ఒక ఇగురు బయటికి వస్తే సరిపోతుంది అన్నట్టు కాకుండా ఇది చూడండి, అర ఇంచుకు తగ్గకుండా ఈ మొలకలు అనేవి పెట్టాము. మీరు ఏ ప్రకృతి వైద్య నిపుణుల్ని కనుక్కున్నా వారి మాటల్లో లేదా మొలకలు తినమని సజెషన్ చేసే ఎవరి దగ్గరైనా చూడండి, జనరల్గా వాళ్ళు పెసర శనగ మొలకలు చెప్తుంటారు కదా. మొలకలు సాధారణంగా ఒకటి లేదా ఒకటిన్నర ఇంచు రావాలని చెప్తుంటారు. ఇవి పెసర్లు వాటితో కంపేర్ చేస్తే చాలా చిన్నవి కాబట్టి రాగులైనా చిరుధాన్యాలైనా ఇలా అర ఇంచు రావడం కూడా చాలా విశేషమే. శుభ్రంగా కడిగి మొలకలు కట్టి వాటిని ఎండబెట్టి ఇందులో చాలా శ్రమతో కూడిన పని. అవునంటారా కాదంటారా? మేము ఈ రాగి మొలకల పిండిని ఒక బ్యాచ్ వైజ్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అంతేకాని ఒకేసారి తయారు చేసి అక్కడ పెట్టేసి అది అయిపోయే వరకు సేల్ చేస్తూ కూర్చోవడం అనేది ఉండదు. చిన్న చిన్న క్వాంటిటీస్లో బ్యాచెస్ తయారు చేస్తాను. మీకు కూడా ఇలా రాగి మొలకల ప్రోడక్ట్స్ కావాలి అంటే పైన కనబడుతున్న మా నంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thank you. Please give a like. Bye.